నీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారు ఇద్దరు ఫ్యాన్ గుర్తు మీద జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ వారి యొక్క గుర్తు మీద మీ యొక్క పూర్తి సహకారాన్ని అందించి గెలిపించమని కోరడానికి ఈరోజు ప్రాంతానికి వచ్చాను. నేను కోరేది ఏంటంటే, దయచేసి మీరు ఆలోచించండి, వ్యక్తిగత నాయకుల్ని చూసి ఆలోచించబాకండి. ఓవరాల్ మనకి ఎవరైతే మనకు న్యాయం చేస్తారో, ఏ పార్టీ వస్తే పేద బలహీన బడుగు వర్గాలకి సహాయం చేస్తుంది, వారి యొక్క కష్టాల్లో భాగం పంచుకుంటుందని దయచేసి ఆలోచించండి. ఇక్కడ అభ్యర్థుల్ని
పార్టీని ఏ విధంగా అభివృద్ధి చేశానో తప్పకుండా ముస్లింలను కూడా అదేవిధంగా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అనేక హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. అది గ్రహించాలి కాబట్టి 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని 151 సీట్లతోటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయడం, ఏవైతే జగనన్న చెప్పాడో ప్రతి ఒక్క పథకాన్ని కూడా జగనన్న పేద ప్రజలకి ఇస్తూ ఏ విధంగా సేవలు అందించాడో మీ అందరికీ తెలుసు. అంతేకాదు, కోవిడ్ సమయంలో కూడా ఎవరు బయటకు రాని సమయంలో కూడా మా నాయకులు, మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటూ కోవిడ్ వచ్చిన బాధ్యతలను ఏ విధంగా కాపాడాలో కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఆనాడు తెలుగుదేశం నాయకులు కావచ్చు, తెలుగుదేశం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎక్కడికి పోయారని కూడా మేమంతా కూడా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఎన్నికలు వచ్చాయంటే 6 నెలల ముందు అంతా కూడా రోడ్డు మీదకి వస్తారు, ఏదేదో బురద తగే కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 10 సంవత్సరాలుగా, 14 సంవత్సరాలుగా ఈ పార్టీలో ఉంటున్నాను. జగనన్న ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతోటి 2014, 2019లో ఎమ్మెల్యేగా గెలిపించారు. మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించారని కూడా అందరికీ తెలియజేస్తున్నాను. కానీ ఈరోజు ఎవరైతే తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఏ విధంగా కావలి YSRCP అభ్యర్థి అయిన నా మీద, పార్టీ మీద బురద జల్లాలని ఏ విధంగా చూస్తున్నాడో, ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి.